Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏ టిఫిన్లోకైనా సరే ఇలా కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుని తినండి. స్టవ్తో పని లేకుండా కొబ్బరి చట్నీని ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ కొబ్బరి చట్నీకి కాంబినేషన్గా దోశ అలాగే ఇడ్లీ ఏ టిఫిన్లోకైనా సరే ఈ కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సింగ్ జార్ తీసుకొని ఈ విధంగా కొబ్బరిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను కొబ్బరిని ముందుగానే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన ఐదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకొని నాలుగైదు ఎల్లిపాయలను చెక్కు తీయకుండా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసు వాటర్ను వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొబ్బరి చట్నీని ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని మరి ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి చట్నీని ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు, లేదంటే ఈ కొబ్బరి చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీకి పోపును ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు పోపు రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపును మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీలోకి వేసుకొని ఒకసారి అలా కలుపుకుంటే సింపుల్ అండ్ టేస్టీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ రెడీ అయ్యింది. ఈ కొబ్బరి చట్నీ పోపు లేకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా కొబ్బరి చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అలాగే దోశ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుంది. మరి ఈ కొబ్బరి చట్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.